Pura Local.
Welcome to Pura Local. భూముల సర్వేకు ప్రత్యేక వెబ్సైట్ను తీసుకొచ్చి గేట్ల పంచాయతీలకు ప్రభుత్వం ఇప్పుడు చెక్ పెట్టింది. భూమి సర్వే రిజిస్ట్రేషన్ ప్రక్రియలో నెలకొన్న జాప్యం గేట్ల పంచాయతీలకు శాశ్వతంగా చెక్ పెట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగు వేసింది. భూభారతి చట్టం ప్రకారం ఇకపై వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేయడంతో దాన్ని అమల్లోకి తెచ్చే ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి ప్రత్యేక వెబ్సైట్ను సిద్ధం చేస్తోంది. ఇక సర్వే కోసం దరఖాస్తు చేసుకోవడం, ఫీజు చెల్లించడం లాంటి పనులన్నీ ఆన్లైన్లోనే జరిగేలా ఏర్పాటు చేస్తోంది. దీనికోసం కొత్తగా నియమించిన లైసెన్స్డ్ సర్వేయర్లకు త్వరలో లాగిన్లు కూడా అందచేయనుంది ప్రభుత్వం. ఈ విధానం అమల్లోకి వస్తే సర్వే కోసం నెలల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఉండదు. త్వరలో ఈ కొత్త విధానానికి సంబంధించిన నోటిఫికేషన్ తేదీని ప్రభుత్వం ప్రకటించనుంది. భూమి సర్వే ప్రక్రియను సులభతరం చేసేందుకు ప్రభుత్వం ఒక ప్రత్యేక వెబ్సైట్ను రూపొందిస్తోంది. రైతులు తమ భూమి సర్వే కోసం దరఖాస్తులు, అవసరమైన ఫీజుల చెల్లింపులు ఈ ఆన్లైన్ పోర్టల్లోనే పూర్తి చేయొచ్చు. దీనివల్ల ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. దరఖాస్తు స్టేటస్ ను కూడా ఆన్లైన్లోనే తెలుసుకోవచ్చు. సర్వేకు వసూలు చేసే మొత్తాన్ని లైసెన్స్డ్ సర్వేయర్ల బ్యాంకు ఖాతాలకు ప్రభుత్వం విడతల వారీగా జమ చేయనుంది. గతంలో భూమి సర్వే కోసం దరఖాస్తు చేసుకుంటే అధికారులు లేకపోవడం, ఇతర కారణాల వల్ల రెండు మూడు నెలల వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి మండలానికి నాలుగు నుంచి ఆరు మంది లైసెన్స్డ్ సర్వేయర్లు అందుబాటులో ఉంటారు. మరికొంతమందికి శిక్షణ కొనసాగుతుంది. పరీక్ష పాస్ అయితే మరో మూడు వేల మంది డిసెంబర్లో అందుబాటులోకి వస్తారని అధికారులు చెబుతున్నారు. దీంతో ఈ కొత్త విధానంలో సర్వే మ్యాప్ జాప్యాన్ని తగ్గించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సర్వే ఫీజులను కూడా ప్రతిపాదించింది. ముఖ్యంగా రెండెకరాల లోపు విస్తీర్ణానికి సర్వే చేసి మ్యాప్ అందించడానికి వెయ్యి రూపాయల ఫీజు వసూలు చేసేలా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఎక్కువ విస్తీర్ణమున్న భూములకు ఎకరా ప్రతిపాదికన లేదా స్లాబ్ల వారీగా ఫీజులు ఉండే అవకాశం ఉంది. రెండు నుంచి ఐదు ఎకరాల వరకు రెండు వేలు, ఐదు నుంచి పది ఎకరాల వరకు ఐదు వేలు, విస్తీర్ణం పది ఎకరాలు మించితే ఐదు వేలకు అదనంగా ప్రతి ఎకరాకు ఐదు వందల చొప్పున ఫీజు ప్రపోజల్ ఉన్నాయి. ఈ ఫీజుల వివరాలతో సహా పూర్తి నోటిఫికేషన్ తేదీని ప్రభుత్వం త్వరలో ప్రకటించనుంది. ఈ మార్పులన్నీ అమల్లోకి వస్తే భూమి రికార్డులో పారదర్శకత పెరిగి గేట్ పంచాయతీలు తగ్గుముఖం పడతాయని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కారణంగానే ఈ కొత్త వెబ్సైట్ ను అమలు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇవే ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.